ఇరాన్ అణ్వాయుధాలు తయారు చేస్తుందనే ఆధారాలు ఎవరి దగ్గర లేవు. కాబట్టి దాని మీద అనవసరమైనటువంటి విమర్శలు, నిందలు చేయకూడదంటూ పుతిన్ ఈరోజు మాట్లాడటం జరిగింది. అంతేకాకుండా శాంతియుతమైనటువంటి అణ్వాయుధాలు తయారు చేసుకునే హక్కు ఇరాన్కి ఉందని కూడా ఆయన పునరుద్ఘాటించారు. ఇలాంటి పరిస్థితుల్లో రెండు దేశాల మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపే ఇది కూడా మేము తీసుకుంటాం బాధ్యతని, ఇరు దేశాధినేతలతో కూడా సంప్రదింపులు కూడా జరుపుతున్నామని కూడా పుతిన్ అయితే చెప్పడం జరిగింది. ఇక ఇరాన్ ఒకవేళ కావాలనుకుంటే సపోర్ట్ చేయడానికి రష్యా సిద్ధంగా ఉందని కూడా అయాతుల్లా అలీ ఖమేనికి అయితే ఒక హింట్ ఇచ్చారు. అంటే హింట్ ఇవ్వడం కాదు, రష్యా ఎప్పుడూ కూడా ఇరాన్కి సపోర్ట్ చేస్తుంటది. ఎందుకంటే దేశ కాలమాన అంతర్జాతీయ పరిస్థితుల ప్రకారం ఎవరు ఎప్పుడు ఏ విధంగా స్నేహితులు అవుతారో చెప్పలేం. మనకి రష్యా స్నేహితుడు కాబట్టి మనం ఎవరికైతే స్నేహంగా ఉంటామో వాళ్ళకి మాత్రమే స్నేహంగా ఉండాలనేది పొరపాటు. రష్యా చైనా కూడా స్నేహితులే, కానీ చైనా భారత్ విరోధులుగా ఉంటాయి. ఎందుకంటే చైనా యొక్క ప్రవర్తన అలాంటిది. అలాగే రష్యా కూడా కొన్ని దేశాలతో స్నేహంగా ఉంటది. ఆ దేశాలు మనకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, దీన్ని ఎవరు ఏమీ ఇది కాదు. కాకపోతే ఇరాన్ అనేది రష్యాకి, రష్యా ఇరాన్కి ఎప్పుడూ కూడా స్నేహ సంబంధాలు ఉన్నాయి. అయితే ఇక్కడ రష్యా ఇజ్రాయెల్కి వ్యతిరేకమేమి కాదు. ఇరు దేశాధినేతలతో కూడా పుతిన్ అయితే మాట్లాడడం జరుగుతుంది, యుద్ధం అనేది ఆపితే మంచిది అని. కానీ ఇప్పుడు ఆగదు. ఎందుకంటే టెహ్రాన్ అనేది ఎప్పటి నుంచో ఇజ్రాయెల్ని నాశనం చేసేస్తానని గత 40-50 సంవత్సరాలుగా ఇలా ప్రగల్భాలు పలుకుతూనే ఉంది. ఇలాంటి సమయంలో యురేనియం నిల్వలు పెంచుకుంటున్నటువంటి ఇరాన్పై ఇప్పుడు ఖచ్చితంగా ఇజ్రాయెల్ అయితే దాడి చేయాలి. లేదంటే ఇప్పుడు ఇరాన్ దగ్గర శుద్ధి చేసినటువంటి యురేనియంతో పాటు ప్లూటోనియం కూడా ఉందని తెలుస్తుంది. వీటి వల్ల దాదాపు 9 అణుబాంబులు తయారు చేసే కెపాసిటీ ఇప్పుడు ఇరాన్ సంపాదించుకుంది 5 అణు కేంద్రాల ద్వారా. అదే గనక జరిగితే ఆ 9 అణుబాంబుల్లో ఖచ్చితంగా ఒక 2-3 ఇజ్రాయెల్ పై కూడా వేసే అవకాశాలు ఉంటాయి. ఇప్పటికే ఇరాన్ పెంచి పోషిస్తున్నటువంటి హమాస్ని ఇజ్రాయెల్ పూర్తిగా నాశనం చేస్తుంది. గాజాను మొత్తం ఆక్రమించేసింది. దాదాపు 60,000 మందిని ఇజ్రాయెల్ ఏమొచ్చేసి చంపేసింది. ఎందుకు? హమాస్ అంతకు ముందు చేసినటువంటి దాడి వల్ల. ఆ దాడిలో 1200 మంది ఇజ్రాయేలీలు చనిపోయారు. సో ఇలా చూసుకున్నట్లయితే ఈ ఇరాన్ పెంచి పోషించినటువంటి పామే ఈ యొక్క హమాస్, హెజ్బొల్లా, హూతీలు. కాబట్టి ఈ యుద్ధాలు ఆగవు. ఎవరు ఎవరికైనా సహాయం చేసుకోండి, తటస్థంగా ఉండండి. ఈ భారత్ ఎటైనా స్టాండ్ తీసుకోవచ్చు, కానీ యుద్ధం అనేది మాత్రం ఆగదు. ఎందుకంటే ఖచ్చితంగా ఇరాన్ దగ్గర ఉన్నటువంటి 5 అణు కేంద్రాల్ని పూర్తిగా ధ్వంసం చేస్తే గానీ ఇజ్రాయేల్ యుద్ధాన్ని ఆపదు. ఈ 2 వారాలు ఎలాగో సమయం ఇచ్చాడు కాబట్టి ట్రంప్ ఈ 2 వారాలు ఈ విధంగానే దాడులు జరుగుతూ ఉంటాయి. టెహ్రాన్ పైన టెల్ అవీవ్, టెల్ అవీవ్ పైన టెహ్రాన్ దాడులు చేసుకుంటూ ఈ విధంగా ముందుకు కొనసాగుతారు. 2 వారాల తర్వాత కనుక ఇరాన్ దారిలోకి రాకపోతే అప్పుడు ఖచ్చితంగా నతాంజ్ అణు కేంద్రం, ఫార్దో అణు కేంద్రం మీద అయితే పూర్తిగా ధ్వంసం చేయడానికైతే B-2 బాంబర్లను అయితే ప్రయోగిస్తారు. బహుశా అదే కనుక ప్రయోగిస్తే ఇక మూడో ప్రపంచ యుద్ధంలోకి ప్రపంచం అడుగు పెట్టేసినట్లే అదే జరిగితే. ఎందుకంటే అవి BGU-57 bunker blaster బాంబులు అవి 13,500, 13,600 కిలోలు ఉంటాయి ఒక్కొక్కటి. అంటే 13.5 టన్నులు, 20 అడుగులు పొడవు. ఇది దాదాపు 30-40 అడుగులు లోపలికి వెళ్ళిపోద్ది ఒక్కొక్క బాంబు. అలాంటి వరుసగా 4-5 కనుక వేస్తే అక్కడ ఎంత పెద్ద విస్ఫోటనం జరుగుతుందో మీరే ఆలోచించండి. అది కాకుండా ఈ అణు కేంద్రాల మీద వేయడం వల్ల రేడియేషన్ ఎంత అయిపోతుంది అంటే అది ఒక అణుబాంబుతో సమానమే. అణుబాంబు ఒకటో రెండో చెప్పలేం. సో హిరోషిమా నాగాసాకి పరిస్థితే ఇరాన్కి వచ్చినా వస్తుంది. కాబట్టి కొంచెం ట్రంప్ అయితే 2 వారాల సమయం ఇచ్చాడు. ఇక యుద్ధాలు అనేవి ఆగవండి, యుద్ధాలు అనేవి కొనసాగుతూనే ఉంటాయి.